ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పేదింటి అమ్మాయి పెళ్లికి సహాయం అందించారు. మంచిర్యాల జిల్లా నస్పూర్లోని యాదగిరి రాజక్క దంపతులకు ఇద్దరు సంతానం. వృత్తిరీత్యా కూలి పని చేసుకుని జీవనం సాగిస్తున్నారు. వారి కూతురు పెళ్లి కుదరడంతో ఆ నిరుపేదలకు ఏదైనా సహాయం చేయాలని స్థానికులు ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు తెలియజేశారు. వెంటనే సభ్యులంతా కలిసి దాతల సహకారంతో పెళ్లికి కావలసిన సామాగ్రిని యాదగిరి రాజక్క దంపతులకు తన్నీరు రవికుమార్ గారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ అజీముద్దీన్ మాట్లాడుతూ పేద ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా సొసైటీ తరపున ఏదో రూపకంగా తమ సహకారం ఉంటుందన్నారు. సహాయం అందుకున్న దంపతులు దాతలకు, సొసైటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుదేవ్, రాజు, సంజీవ్, ఎండి జావీద్ పాషా, చరణ్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్ళి ఈ కుటుంబం చాలా పేద కుటుంబం, వీరికి ఏమైనా ఇవ్వాలని మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ సభ్యులంతా కలిసి వారి దగ్గరికి వెళ్ళి చెప్పిన వెంటనే కొంతమంది దాతలు ముందుకు వచ్చి మాకు ఈరోజు బీరువా, కూలర్, బియ్యం, ఫంక్షన్కి అయ్యే సామాగ్రి మొత్తం కొనించడం జరిగింది. వారికి మేము ఈరోజు వచ్చి మా రమణ గారు చేతుల మీదకి వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. అలాగే మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీకి ఎలాంటి స్పాన్సర్షిప్ అవసరం వచ్చినా ముందుండే మా రవాణాకి మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్న. మీరు కూడా మాకు ఇలా సహకారాలు అందించి పేదవాళ్లకు అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్న. అలాగే ఎలాంటి పేదవారికి కష్టం వచ్చినా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ముందుండి ఖచ్చితంగా ఏదో రూపకంగా ఆ కుటుంబానికి సహాయంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
వెల్ఫేర్ సొసైటీ మందమర్రి ఆధ్వర్యంలో మన నస్పూర్ గ్రామానికి చెందిన రాజమ్మ వాళ్ళ కూతురు వివాహానికి మన ప్రజాసేవ వెల్ఫేర్ సభ్యులు అందరు కలిసి బీరువా మరియు కూలరు, చిల్లర సామాను, రైసు అన్నీ డొనేట్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరూ దాతలకి మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలంటే మాకు డోనర్స్ సహాయం చాలా అవసరం ఉంది. అందరూ ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరుచున్నాము. ధన్యవాదాలు.
మరి బ్యాగ్ చేయాలి, దీన్ని కంటిన్యూ చేయాలి.
సేవ్ చేసి మళ్ళీ వేరేది.